హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను చేయబోయే Recipe chicken Manchuria రెస్టారెంట్ స్టైల్లో చూపించబోతున్నాను. ముందుగా ఒక హాఫ్ కేజీ బోన్లెస్ చికెన్ తీసుకొని నీట్గా వాష్ చేసుకొని ఇలా చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ముందుగా 2 టేబుల్ స్పూన్స్ నిమ్మరసం యాడ్ చేసుకోవాలి. 1 table spoon salt, 1 table spoon అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టేబుల్ స్పూన్ మిరియాల పొడి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా ముక్కలన్నిటికి పట్టేటట్టు ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని ఒక 30 మినిట్స్ లేదా ఒక 1 అవరు పక్కన పెట్టుకోవాలి. నేను ఇలా 1 అవరు మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో 3 టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్లు మైదా పిండి. మైదా ప్లేస్లో మీరు కార్న్ఫ్లోర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడంతా మిక్స్ చేసుకోవాలి. అంతా ముక్కకి పట్టే విధంగా మిక్స్ చేసుకోవాలి పిండి. కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్లు వాటర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోండి. మరీ గట్టిగా ఉండనవసరం లేదు, కొంచెం లూజ్గానే ఉండాలి. సాల్ట్ సరిపోకపోతే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి, ఇందాక మీరు తక్కువ యాడ్ చేసుకున్నట్లయితే. ఇలా మిక్స్ చేసుకోవాలి, పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది పోసుకోండి. ఆయిల్ బాగా వేడయ్యాక ఇలా విడివిడిగా ఒక్కొక్క చికెన్ పీస్ని తీసుకొని ఆయిల్లో వేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ అనేది హీట్ చేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్ పీసులు అనేటివి ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. మనం చిన్న పీసెస్గా తీసుకున్నాం కాబట్టి చికెన్ పీసులు అనేవి త్వరగానే కుక్ అవుతాయి. ఆయిల్ నుంచి సపరేట్ చేసుకొని పక్కన బౌల్లో వేసుకోవాలి.
ఈ విధంగా కొంచెం క్రిస్పీగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలా క్రిస్పీగా వేయించుకోవాలి. పక్కన బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా ఒక కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లిని వేసుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొంచెం క్యాప్సికమ్ అన్నీ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా హై ఫ్లేమ్లోనే జరుగుతూ ఉండాలి. ఈ విధంగా 50% కుక్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ సోయా సాస్ వేసుకోవాలి. 2 tablespoons green chilli sauce, 2 tablespoons tomato sauce, కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నా. ఆల్రెడీ సాసుల్లో ఉప్పు అనేది ఉంటుంది కాబట్టి కొంచెం చూసుకొని వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూను మిరియాల పొడి. ఇప్పుడు వీటిని అంతా మిక్స్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా హై ఫ్లేమ్లోనే జరగాలి. ఇలా అంతా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉండాలి. ఈ సాసెస్ మాడిపోకుండా ఉండటానికి కొంచెం వాటర్ యాడ్ చేయండి. వాటర్ వేసి కలుపుకోవాలి. ఇలా ఒక బౌల్లో 1 టేబుల్ స్పూను కార్న్ఫ్లోర్ తీసుకొని కొంచెం వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోండి, ఉండలు లేకుండా. ఇలా మిక్స్ చేసుకున్న కార్న్ఫ్లోర్ని ఈ సాస్లో వేసుకోవాలి. వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మీకు కానీ కొంచెం ఇట్లా థిక్గా ఉన్నట్లయితే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. 2-3 మినిట్స్ ఇలా మిక్స్ చేసుకోండి. కార్న్ఫ్లోర్ అనేది వేసాక ఇలా 3 మినిట్స్ తర్వాత ఉడికిన తర్వాత ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్నాం కదా చికెన్ పీసెస్ అనేవి హై ఫ్లేమ్లోనే పెట్టుకొని మెయిన్గా పీసెస్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి.
ఇలా మిక్స్ చేసుకోవాలి. ఎక్కువసేపు ఏం మిక్స్ చేసుకోవలేదు, 2 మినిట్స్ ఇలా మిక్స్ చేసుకుంటే చాలు. ముక్కకి సాస్ అనేటివి పట్టాలి కొంచెం. కొంచెం క్రిస్పీగా ఉంటేనే Chicken Manchuria అనేది బాగుంటుంది టేస్టు. ఇలా సాస్ అన్నీ ముక్కకు పట్టాక ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకోవడమే. కొత్తిమీర యాడ్ చేసుకొని ఒకసారి ఇలా మిక్స్ చేసుకోవాలి. Chicken Manchuria అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే.
ఎంతో టేస్టీ టేస్టీ అయిన Chicken Manchuria అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.